Adam న్యూస్కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి బాలాజీ స్వీట్ గ్రామ పంచాయతీ ఆఫీస్ రోడ్డు సంబంధించినటువంటి టీడీపీ మహిళలు, టీడీపీ కౌన్సిలర్లు తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరి కాలినడకన విజయవాడ కనకదుర్గమ్మ గుడికి బయలుదేరి అమ్మవారికి మొక్కు తీర్చుకోవడానికి సుమారు 50 మంది మహిళలు వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలి అని, మా నారా లోకేష్ బాబు మంగళగిరిలో గెలవాలని, వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మంచి మెజారిటీతో గెలవాలని కనకదుర్గమ్మ అమ్మవారిని కోరుకున్నాము.
కొండపల్లి నుంచి అండి, బాలాజీ. 40-50 మంది అండి. గారి నాయకత్వం ఇంకా 30 సంవత్సరాలు ఉండాలని, దేవుడు ఆయనకి నూరేళ్ల ఆయుష్ ఇవ్వాలని పాదయాత్ర చేస్తున్నామని కనకదుర్గమ్మకి మొక్కుకున్నాము.
మేము అడిగిన 3 కోరికలు తీర్చడం జరిగింది అని, అందుకనే మేము 50 మంది కొండపల్లి నుంచి విజయవాడ అమ్మవారి టెంపుల్కి మొక్కు తీర్చుకోవడం కోసం కాలినడకన రావడం జరిగిందన్నారు.
అట్లాగే ఆయన గెలిచారు. దానికి మొక్కు తీర్చుకుంటాం మేము కనకదుర్గమ్మకి నడిచి వస్తున్నాం. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.
కనకదుర్గ అమ్మవారిని, మా చంద్రబాబు నాయుడిని ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా చూడాలని, మంచి పరిపాలన ఇవ్వాలని, మా మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నామన్నారు.
ఆయన అలా కోరుకున్నాం అందరం. ఆయన గెలిచారు, మాకు అదే కావాల్సింది. రేకుల బజార్ నుంచి వెళ్తున్నాము. నారా చంద్రబాబు గారు గెలవాలని ఎప్పుడు
ఈ రోజు పంచాయతీ ఆఫీస్ రోడ్డు సంబంధించినటువంటి మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారని, అలాగే ఏంటంటే కూటమి అభ్యర్థులందరూ గెలుపొందారని, అత్యధిక మెజార్టీ అంతకుముందు గతంలో లేనట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో 164 సీట్లు కూటమికి అప్పచెప్పారన్న ఉద్దేశం మీద గతంలో వీరు ఏదైతే మొక్కున్నారో ఆ మొక్కులో భాగంగా మా మహిళలందరూ కూడా ఈ రోజున దుర్గా అమ్మవారి టెంపుల్ కి కొండపల్లి నుంచి దాదాపు 20 కిలోమీటర్లు పైగా వారు ఉదయం 3 గంటలకు లేచి నడవడం అనేది పాదయాత్ర అనేది చేయడం జరిగింది. వారిని మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అభినందించి వారికి ఘన స్వాగతం పలకడం కూడా జరిగింది. అలాగే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఈ మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత రామాయణ పారాయణం పాడి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు దీక్షలు కూడా 3 రోజుల పాటు వాళ్ళు కూర్చోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా మేము మా తెలుగుదేశం పార్టీ కొండపల్లి పురపాలక తరఫున పాదాభివందనం తెలియజేస్తున్నాం.
కొండపల్లి నుంచి అండి, బాలాజీ.
ఎంతమంది వస్తారు మొత్తం?
40-50 మంది అండి.
ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
40 మంది ఆడాళ్ళు, 10 మంది మగాళ్ళు.
ఇప్పుడు ఎక్కడ బయలుదేరారు మీరు?
మేము కనకదుర్గమ్మ గట్టుకి వెళ్దామని మేము ఎలక్షన్ ముందు నారా చంద్రబాబు నాయుడు గారు గెలవాలని ఒక అనుకున్నాం. దాన్ని మొక్కు తీర్చుకోవడానికి మేము ఇప్పుడు దుర్గ గుడికి వెళ్తున్నాం.
ఇప్పుడు కొండపల్లి నుంచి మీరు పాదయాత్రకు వస్తున్నారు.
పాదయాత్ర 3 గంటలకు లేచి వస్తున్నాం నడిచి.
బాబు గారి నాయకత్వం ఇంకా 30 సంవత్సరాలు ఉండాలని, దేవుడు ఆయనకి నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని, ఆయన వల్ల ప్రతి ఒక్కరికి మంచే గాని చెడు జరగదని కోరుకుంటున్నామండి. ఆయనకి నిండు నూరేళ్లు దేవుడు ఆయుష్ ఇవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ మేమందరం కొండపల్లి నుంచి 3 గంటలకు లేచి నడిచి వస్తున్నామండి.
ఈ కూటమి సపోర్ట్ కూడా మేము చాలా హ్యాపీగా సపోర్ట్ ఇవ్వగలుగుతాం.
అండి. రాష్ట్ర భవిష్యత్తు కాపాడటానికి నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థుడైతేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలడనే నమ్మకం మాకుంది. ఆయన విజయానికి మా వంతు మేము కృషి చేశాం. ఆయన విజయం కోసం మేము అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. ఆయన మొక్కు తీర్చుకోవడానికి ఇవాళ కొండపల్లి నుంచి తెల్లారుజామున 3 గంటల నుంచి మహిళా లోహం నుంచి మొత్తం కలిపి కొండపల్లి నుంచి బయలుదేరి వచ్చాం సార్.
అని పాదయాత్ర చేస్తామని కనకదుర్గమ్మడికి మొక్కుకున్నాము. అట్లాగే ఆయన గెలిచారు. దానికి మొక్కు తెచ్చుకుంటాం. మేము కనకదుర్గమ్మడికి నడిచి వస్తున్నాము.
చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.
ఆయన ఆరోగ్యంగా ఆయుష్ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళాలి.
అలా కోరుకున్నాం అందరం. ఆయన గెలిచారు, మాకు అదే కావాల్సింది.
ఈ రేకుల బజార్ నుంచి వస్తున్నాము. నారా చంద్రబాబు గారు గెలవాలని ఎప్పటి నుంచో చూస్తున్నాము. జగన్ గారు వచ్చిన కాల అసలు ఏమి పరిపాలన లేదు. మేము ఇంత మట్టికి ఎప్పుడు ఒక రూపాయి ఆయన చేతులు తీసుకుంది లేదు. చంద్రబాబు నాయుడు వచ్చినా మా చేతికి ఎవరి రూపాయి మేము తీసుకోము. మాకు ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.